హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు సత్యనారాయణ దీక్షితుల గురించి మాట్లాడుకుందామండి. అదేనండి శరత్ బాబు గారి గురించి. శరత్ బాబు గారు పుట్టిన తేదీ పంతొమ్మిది వందల యాభై ఒకటి జూలై ముప్పై ఒకటిన శ్రీకాకుళం ఆమదాల వలసలో జన్మించారు. శరత్ బాబు గారు నటించిన మొదటి చిత్రం పంతొమ్మిది వందల డెబ్భై మూడులో వచ్చిన రామరాజ్యం, తర్వాత కన్నె వయసు. శరత్ బాబు గారికి మూడుసార్లు ఉత్తమ సహాయ నటుడిగా నంది పురస్కారాలు అందుకున్నారు. ఆ సినిమాలు సీతాకోక చిలుక, ఓ భార్య కథ, నీరాజనం. శరత్ బాబు గారు రెండు వందల యాభై పైనే చిత్రాల్లో నటించారు. ప్రతి నాయకుడిగాను హీరోగా కూడా నటించారు. ఆయన భాషలు మూడు భాషల్లో నటించారు, తెలుగు, తమిళ, కన్నడ. తర్వాత అంతరంగాలు, ఎండమావుల్లో సీరియల్లో కూడా నటించారు, టీవీ సీరియల్లో. రమాప్రభ గారు శరత్ బాబు గారు భార్యాభర్తలు. పద్నాలుగు సంవత్సరాల తర్వాత విడిపోయారు. రమాప్రభ గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, నేను శరత్ బాబు గారిని నా ఆసరా కోసం నేను పెళ్లి చేసుకుంటే శరత్ బాబు గారు ఆయన అవసరానికి పెళ్లి చేసుకున్నారని చెప్పారు. శరత్ బాబు గారు నటించిన కొన్ని సినిమా పేర్లు చెప్తాను. రామరాజ్యం, నోము, అభిమానవతి, పంతులమ్మ, ఇది కథ కాదు, గుప్పెడు మనసు, సీతాకోక చిలుక, కాంచనగంగ, తొలికోడి కూసింది, నలభై ఏడు రోజులు, ఇంద్రుడు చంద్రుడు, రాధా కళ్యాణం, స్వాతిముత్యం, చిలకమ్మ చెప్పింది, ఓ భార్య కథ, స్వాతి చినుకులు, అమెరికా అమ్మాయి, సాగర సంగమం, సితార, స్వాతి, కాంచన సీత, అన్వేషణ, సంసారం ఒక చదరంగం, పసుపుతాడు, కోకిల, స్రవంతి, సిసింద్రి, మగధీర, వకీల్ సాబ్. ఇలాగా ఇంకా చాలా సినిమాలు ఉన్నాయండి శరత్ బాబు గారు. ఇవండి శరత్ బాబు గారి గురించి నాకు తెలిసినవి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.